దీని లీలా మాధవరావు రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షులే ఈ గత వైసీపీ ప్రభుత్వంలో డీలర్లందరినీ నిర్బోధించాలనే ఆలోచనతో వారు సమాంతరంగా ఎండి వ్యవస్థను ప్రవేశపెట్టారు పెట్టిన తర్వాత మేము ఆహార భద్రత చట్టం ప్రకారం పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్ ప్రకారం ఆథరైజేషన్ పొంది నిరుద్యోగం షాపులు పంపిణీ బాధ్యత ప్రభుత్వం నడిచే పట్టింది గత ఆరు నెలల నుంచి కూడా మేము అన్ని పక్షాలను కలిపాం వాళ్ళు మా మేనిఫెస్టోలు పెట్టి మాకు న్యాయం చేస్తామని చెప్పారు ముఖ్యంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒకేసారి ఒక ఐదు సంవత్సరాల పీరియడ్ లో ఇరవై రూపాయలు కమిషన్ డెబ్బై రూపాయలకి డెబ్బై ఎనిమిది రూపాయలకి పెంచడమే కాకుండా సంక్రాంతి కానుకకి సంవత్సరం పద్దెనిమిది కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది ఈ తెలుగుదేశం ప్రభుత్వమే కూడా ఎప్పుడు కూడా ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉన్నాం రేషన్ డీలర్లకి మళ్ళీ ఆయన మేము మా విజ్ఞప్తులు చేస్తున్న మీద మా సంస్థల మీద మేనిఫెస్టోలు పెట్టారు మా ప్రధానమైనటువంటి కోరికలు ఏంటంటే ఆహార భద్రత చట్ట ప్రకారం డీలర్ల ద్వారానే సరుకులు పంపిణీ చేయాలి డేలాలకి ఏడున్నర వేలు గౌరవ వేతనంతో పాటుగా కమిషన్ పెట్టాలి అదే విధంగా గతంలో అయితే జీవో నెంబర్ ఐదు గాని ఇరవై గాని అమలు చేసి డేలర్లందరినీ గౌరవప్రదంగా జీవించే విధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఖర్చు రూపాయలు పద్దెనిమిది పట్టణ ప్రాంతాల్లో ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు మాకు ప్రభుత్వం కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేశాం సానుకూలంగా స్పందించారు అతి త్వరలోనే అందరినీ కలుస్తాం దానిలో భాగంగానే దేశం జిల్లాలో భరోసా యాత్ర పేరుతో ఇవాళ వైజాగ్ నేను శ్రీకాకుళం నెల్లూరు అనకాపల్లి ఈ ఉత్తరాంధ్ర జిల్లా పర్యటించి నెలల అభిప్రాయాలు కూడా తీసుకుని గవర్నర్ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూటమిలో సమస్యలు చెప్పి త్వరలోనే ఈ యొక్క సమస్యల మీద పరిష్కారం రాబట్టని ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారి గతంలో మంచి ఫోన్ చేశారు ఇప్పటికాలం మాకు మంచి చేస్తారని నమ్మకంతో ఉన్నా డైలర్ అందరూ కూడా ఎన్డీ కూడా చాలా మంది డైలర్లకు డబ్బులు ఇవ్వాలి అవి ఇంతవరకు వచ్చే నెల ఇరవై తారీఖు లోపు ఆ డబ్బులు మా డైలర్ చెల్లించాలని చెల్లించకపోతే చట్ట ప్రకారం చేయాలనేది అది చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ ఇక్కడ జరిగినటువంటి నూతన ఎన్నికల్లో అధ్యక్షులుగా అప్పర్ రాజు గారు సెక్రటరీ నాగేశ్వరరావు గారు పోలీసు అధికారి శ్రీనివాసరావు గారు ఎదుర్కొన్నారు మిగతా మీటింగ్ అన్నింటి అందరినీ చేసుకుంటానని చెప్పి సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటూ సేవలు తీసుకుంటా ఆ డబ్బులు కనుక మన బిల్లులు పెట్టి తీసుకోవాలనుకుంటే నలభై పర్సెంట్ పోతే ఐదు వందల కోట్ల రూపాయలు అధికారులు కానీ కానీ మామూలు రూపాయలు పోయి అవన్నీ లేకుండా చేసినటువంటి ఆ రోజు చేసిందే మనమే భవిష్యత్తులో చేయబోయేది కూడా మనమే చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా గత ఐదు సంవత్సరాలు చూస్తున్నారు ఏమన్నా డేలో ఒక జరిగిందంటే అది లేదు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నేను తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఐదు కూడా ఎంతవరకు అమలు చేసుకునే పరిస్థితి లేదు ఈ సందర్భంగా నేను మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మన రాష్ట్ర సంఘం బలోపేతమయ్యి పది జిల్లాలకు కూడా బలంగా ఉండి